ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవద్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రియః కాంతాయ కళ్యాణనిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ నమస్కారం. సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు, నిత్య సన్మంగళాని భవంతు. 2026 ఈ ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారంగా దాదాపుగా మనకున్నటువంటి వెస్టర్న్ ఆస్ట్రాలజీ ప్రకారం, అంటే పాశ్చాత్య ఆస్ట్రాలజీ జ్యోతిష విధాన ప్రకారంగా సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయి, దాన్ని ఇంచుమించుగా మనము దాదాపుగా 4 గ్రహాలని కలుపుకోవడం, అంటే ఇంచుమించుగా 4 గ్రహాలని కలుపుకోవడం, శని, గురుడు, రాహుకేతువుడు. అయితే మరి ఇది మనకి ఉగాది నుంచి కదా పంచాంగ శ్రవణము, మరి ఇప్పుడు ఫలితాలు ఎందుకు చెప్తున్నారు అనేటువంటి భావన మీకు ఉండొచ్చు. అంటే కొంతమందికి ఉత్సుకత ఉంటుంది. 2025 నాకు ఇలా ఉంది, they are calculated January 1 31 December. ఈ జనవరి 1 నుంచి 31 వరకు, డిసెంబర్ 31 వరకు లెక్కించుకునేటువంటి వ్యక్తుల కొరకు వాళ్ళ సంవత్సరం ఎలా ఉంది కావాలి అంతవరకే. దాంట్లో సనాతన ధర్మానికి కట్టుబడిన వాళ్ళు కొంతమంది ఉగాది పంచాంగం చూస్తే, ఇతర మతాల వారు వారి వారి యొక్క మతానుసారంగా ఈ ఇంగ్లీష్ క్యాలెండర్ ఎలా ఉంటుంది 2026 ఓన్లీ అనేటువంటి ఉత్సాహంతో అడుగుతూ ఉంటారు. కాబట్టి దాన్ని కొంత రాబోయేటువంటి గ్రహ సంచారాన్ని కలుపుకుంటూ ఇప్పుడున్నటువంటి 4 మాసాలు అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ మాసాలని మనం కలుపుకుంటూ చెప్పేటువంటి గోచార ఫలితాలే 2026 వెస్టర్న్ అంటే ఆస్ట్రాలజీగా, అంటే గోచార ఫలితాలుగా, సంవత్సర ఫలితాలుగా, ఇంగ్లీష్ క్యాలెండర్ సంవత్సర ఫలితాలుగా చెప్పబడుతుంది అన్న విషయాన్ని గమనించుకోండి. అనవసరంగా దానికి ఉగాది గురించి చెప్పేవి చెప్తున్నారు మారిపోతున్నారు అనకండి. ఉగాది పంచాంగంలో జగల్లగ్నం, వర్షలగ్నం, నవనాయక ఫలితం అవన్నీ చాలా వేరే ఉంటాయి. సో అప్పుడు మీకు ఉగాది ఫలితాల ముందు అంటే మీకు ఫిబ్రవరి, మార్చి ముందే చెప్పే ప్రయత్నం చేస్తాం.
ఈ 2026లో ఉన్నటువంటి ఫలితాలు ఏంటి అంటే ఎలా ఉన్నాయి అసలు అని అడిగితే, ముఖ్యంగా మనకి చాలా మటుకు కొంత 12 రాశుల ఫలితాలు చూసినప్పుడు కుంభరాశి వారికి 2026 సంవత్సరంలో ఎలా ఉండబోతోంది, ఉగాది పంచాంగాన్ని బట్టి కొంత మార్పులు వస్తున్నాయి, అది వేరే విషయం చూసుకుందాం మనం. బట్ ఓవరాల్గా ఇంగ్లీష్ క్యాలెండర్, ఎందుకంటే చాలామంది దీని గురించి ఇది అత్యుత్సాహం పడి ఇక ఇవే ఉగాది పంచాంగాలు అనుకుంటానేమో. పరాభవనామ సంవత్సర పంచాంగ ఫలితాలు వేరే ఉంటాయండి, ఏమో దీనికి మొత్తం క్వైట్ ఆపోజిట్ ఉండవచ్చు, లేదా ఇలాగే ఉండవచ్చు. అలాంటప్పుడు ఎందుకు చెప్తున్నావో అనుకోకండి. English calendar just only 4 planets, Rahu, Ketu, గురుడు మరియు శనిగ్రహాన్ని బట్టి మాత్రమే చెప్పేటువంటి ఇంగ్లీష్ వెస్టర్న్ ఆస్ట్రాలజీ అంటారు దీన్ని. అంటే పాశ్చాత్య విధానపరమైనటువంటి జ్యోతిష్య ఫలితాలు, ప్రోగ్రెసివ్ ఆస్ట్రాలజీ అంటారు దీన్ని. కాబట్టి ఇది తెలుగు రాష్ట్రాల్లో పంచాంగాన్ని, కర్ణాటకలో పంచాంగాన్ని ఫాలో అయ్యేటువంటి వ్యక్తులకి ఈ శుక్రుడు, కుజుడు, రవి, ఇతర గ్రహాల యొక్క కదలిక, జగల్లగ్నం, వర్షలగ్నం, దేశ గోచార లగ్నం, రాష్ట్ర గోచార లగ్నాలు ఇవన్నీ కూడా మనం కంపేర్ చేసుకొని చెప్పే ఫలితాలు. But this is only English calendar ప్రకారంగా మాత్రమే. కాబట్టి దానికి దీనికి పొంతన ఉండకపోవచ్చు, 100% పొంతన ఉండవచ్చు. స్వీకరించే వాళ్ళు స్వీకరించండి, ఓపిక ఉన్న వాళ్ళు ఉగాది వరకు వెయిట్ చేయండి. మరి కొంతమంది కోసం ఇప్పుడు మనం పంచాంగం ఫాలో అవుతాం, కొంతమంది ముస్లిమ్స్ ఉంటారు, వారు ఈ సంవత్సరం ఎలా ఉందో తెలుసుకుందాం, పర్లేదు, ఏం మంచి విషయాలే చెప్పేది ఆయన. ఆయన ఏం భగవద్గీత వాళ్ళు చదవమని చెప్పట్లేడు. ఆయన భగవద్గీత చదవమని చెప్పంగానే ముస్లిమ్స్ ఏం భగవద్గీత చదవరు. క్రిస్టియన్స్ వారు కూడా ఎలా ఉన్నాయి ఫలితాలు, మంచిగుందా లేదా చూసుకుందాం. ప్లానెట్ పొజిషన్తో ఎవరైనా చూసుకోవచ్చు కదా. ముస్లిమ్స్కి గురుడు ఒకటే, క్రిస్టియన్స్కి గురుడు ఒకటే, జైనులకు ఒకటే, సిక్కులకి ఒకటే, అందరూ చూసుకుందాం. దానిలో ప్లానెట్ పొజిషన్ మూమెంట్గా మారేది, మారినప్పుడు రిజల్ట్ ఎలా ఉంది, అరే చెప్తున్నాడు కదా విందాం, ఓకే మంచిది అనుకో ఫాలో అవుదాం, చెడు అయిపోయింది వదిలేద్దాం అనే వాళ్ళ కొరకు ఈ యొక్క ఫలితాలు. ఈ విషయాన్ని గమనించుకుంటే కామెంట్ చేయరుగా, అందుకే కామెంట్ చేయకుండా ఉండడానికే ముందు విషయం చెప్తున్నాను. ఈ రాశి వారికి అనగా కుంభరాశి వారికి మే వరకు పర్వాలేదు, పర్వాలేదు కాదు, సూపర్ సూపర్ డూపర్గా ఉంది మే వరకు. మే తర్వాత నుంచి హఠాత్ పరిణామం, దాదాపు కింది పడిపోవడం. క్రికెటర్లో ఎందుకు ఎట్లా ఇట్లా అంటారు కదా క్రికెట్లో అందరూ, అప్పుడు అన్నారు మనకి ఎవడో మనల్ని ఎత్తి చూపించి ఇట్లా అంటే మనోడు వచ్చేసి ఇట్లా అన్నాడు, అలా అన్నమాట. అంటే ఫలితాలు ఇలా వెళ్తాయి మే వరకు, హఠాత్ పరిణామంలో కింద పడిపోతుంది, జాగ్రత్త. అంటే ఇతరుల వల్ల కాకుండా స్వయంకృతాపరాధాల వల్ల మనం నష్టపోతున్నాం ఈ సంవత్సరంలో. జూన్ నుంచి కాస్త జాగ్రత్తగా ఉండక తప్పదు ఈ రాశి వారికి. అత్యుత్సాహము, లేనిపోని విషయాల గురించి అధికంగా మాట్లాడడము, అతిగా విచారించడము, ఇది నా వల్లే అయిందేమో అనుకోవడం, ఇది నేను ఇలా చేస్తే బాగుండేదేమో అనుకోవడం, ఇలా చేయకపోవడం వల్ల ఇలా జరిగింది అనుకోవడం, అంటే మీలో మీరే మదన పడడం, అది ఎప్పటి నుంచి? జూన్ తర్వాత. జూన్ వరకు హాయిగా, అంటే మే వరకు హాయిగా వెళ్తుంది. ధనం, ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం, విద్యాలాభం, ఉద్యోగలాభం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, ప్రశాంతమైన జీవనం, భూలాభము, పొలము లాభము, గృహయోగము, మంచి అస్తిత్వము, 10 మందిలో గౌరవము, రాజకీయ రంగంలో ఎదుగుదల, కళాకారుల క్రీడల అభివృద్ధి, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల మంచి రాజయోగం, అద్భుతం. మీరు ఆడింది ఆట, పాడింది పాట, ఏదంటారు కదా, మీరు నక్కతోక తొక్కినట్టే ఉంటుంది ఆ వ్యవహారాలన్నీ కూడా. అటువంటి యోగాలు, గృహయోగం, అన్యోన్య దాంపత్యం, విదేశాల స్వదేశానికి వచ్చి మళ్ళీ విదేశాలు వెళ్ళగలగడం, మంచి పాండిత్యం, 10 మందిలో గౌరవాన్ని పొందుకోవడం, సినిమా రంగంలో విశేషమైనటువంటి విజయం, బుల్లితెర నటులకు, వెండి తెరలో ఉన్నటువంటి నటీనటులకి, దర్శక నిర్మాతలకి, నటీనటులకి విశేషమైనటువంటి రాజయోగం. మే లోపల మీ చిత్రాన్ని విడుదల చేయండి ఈ రాశి వాళ్ళు. మే తర్వాత మీ చిత్ర నిర్మాణం చేసినా వృధా ప్రయాస. విడుదల తర్వాత చూసుకుందాం, కానీ ఆ చిత్ర నిర్మాణ ప్రారంభం కనుక మే తర్వాత చేస్తే, ఒకవేళ బడ్జెట్ మీరు సపోజ్ అంటే ఇవాళ రేపు కోటి రూపాయలు అంటే నవ్వుతారు అనుకోండి, 10 కోట్లు అనుకుందాం ఎగ్జాంపుల్గా అనుకోవడమేగా. 10 కోట్ల బడ్జెట్ అనుకున్న వాళ్ళు ఈ జూన్ తర్వాత మొదలు పెడితే సింపుల్ 20 పక్కన పెట్టుకోవచ్చు, అంటే ప్లస్ 10 20 క్రోర్స్ అవుతుంది, అంటే బడ్జెట్ పెరిగిపోతుంది. అలాగే ప్రభుత్వం వారి బడ్జెట్ కూడా అంతే. మీరు ఒక బ్రిడ్జ్ కట్టడానికి ఇలా అనుకుంటే జూన్ తర్వాత మీరు అనుకుంటే అది కాలయాపన వల్ల దాని యొక్క నిర్మాణ బాధ్యతలు పెరిగిపోయి దాని అపరాధ రుసుం కిందనో లేకపోతే ఎక్స్ట్రానో మళ్ళీ 400 కోట్లు 500 కోట్లు అంటారు సరే, అలా పడిపోతుంది. అంటే ప్రభుత్వం వారైనా సరే జాగ్రత్తగా మే లోపలని అన్నింటినీ శంకుస్థాపన చేసి ప్రారంభించండి పనులు. అది భాగ్యనగర్ మెట్రో లైన్ కానీ, లేదా అమరావతిలో ఇంకేదైనా కానీ, బెంగళూరులో ఇంకేదైనా సరే, ప్రభుత్వం ప్రజల కోసం చేసేటువంటి పనులు కూడా మ్యాక్సిమం మే లోపల మొదలు పెడితే ఈ రాశిలో ఉన్నటువంటి వ్యక్తులు తప్పకుండా మీకు లాభం కలిగే అవకాశం ఉంటుంది. మే తర్వాత అయితే మీకు ఆలస్యమైన కొద్దీ నష్టాన్ని పొందుకునే అవకాశాలు, ఆ విషయం గమనించుకోండి. కళాకారుల క్రీడాకారులకి లాభం, సినిమా రంగంలో అభివృద్ధి ఉంటుంది, రాజకీయ నాయకుల లాభాలు, అలాగే ఈవెంట్ చేసేవారికి గొప్ప ఈవెంట్స్ లభించే అవకాశాలు. మరి జూన్ నుంచి ఏమవుతుంది? నష్టము, కష్టము, అవమానము, share market, speculation, commodities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన నష్టం, వ్యవహార భంగం, అనుకోని రుగ్మతలు, అంటువ్యాధులు ప్రబలే అవకాశం, ఆస్తి నష్టము, భార్యాభర్తల మధ్య వ్యతిరేకత, లేనిపోని వ్యక్తులతో అనవసరపు సంబంధ బాంధవ్యాలు, తల్లిదండ్రులు ఎదిరించడం, విద్యని పక్కకు పెట్టడం, మాయలో పడడం. అవి చూసాం ఆ మధ్య, ఎప్పుడు నాకు తెలిసి ఇది అక్టోబర్లో అనుకుంటా, అక్టోబర్ నవంబర్లో అనుకుంటా నేను, 13 ఏళ్ళ పిల్లవాడు, 14 ఏళ్ళ పిల్ల, వీళ్ళకి ఏమైనా ఈ సామాజిక స్పృహ ఉందంటారా, మానసిక స్పృహ ఉందంటారా? యవ్వనంలో కూడా అడుగుపెట్టినటువంటి వయసు అది, యవ్వనంలోకి అడుగు పెడుతున్నటువంటి అప్పుడప్పుడే వయసు అది. వాడు అప్పుడే దొంగతనం చేసేసి అప్పుడే వాడు లేపుకుపోతున్నాడు పిల్లల్ని. అటు ఆడపిల్ల మొగోడు లేపుకుపోతుంది, మొగోడు ఆడోళ్ళని లేపుకుపోతున్నారు. లేకపోతే రెంట్కి వచ్చేసారు తుక్కుగూడ, అటు భాగ్యనగరంలో తుక్కుగూడ ప్రాంతంలో రెంట్కి వచ్చేసారు. అంటే ఏ స్థాయి దిగజారిపోయారు మనం. మన యొక్క పెంపకం, మన సినిమాలు, మన వ్యవస్థ, ఎంత స్థాయికి దిగజారిపోయింది ఆలోచించండి. విద్యా ప్రమాణాలు ఎక్కడ పోతున్నాయి? విద్యాబుద్ధులు నేర్పించే టీచర్లు ఏం చేస్తున్నారు? తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు? సమాజం ఏం చేస్తుంది? అంటే ఇటువంటివి సోషల్ మీడియాలో చూసి చూసి అదే లోకం అనుకుంటున్నారు వాళ్ళందరూ కూడా. అందుకే వాళ్ళకి భగవద్గీత నేర్పించండి, రామాయణ ఇతిహాసాలు చదివించండి వాళ్ళతోని. స్కూళ్ళలో నేర్పించేది ఫిజిక్స్, కెమిస్ట్రీ ఓన్లీ కాదు, సనాతనమైనటువంటి ధర్మం ఎలా ఉంటుంది, వాయు వరుసలు ఏమిటి, అన్న అంటే ఎవడు, తమ్ముడు అంటే ఎవడు, వదిన అంటే ఏమిటి, మరదలంటే ఏమిటి, చెల్లి అంటే ఏమిటి చూపించండి. అందరు కలిపి ఆడదే, ఆడదాన్ని ఎవరైనా చెట్టుకు పళ్ళు వచ్చి నేనే వాడుకుంటానటువంటి సంప్రదాయం కాదు మనది. ఒక వదినని మరిది, మరిదిని అది వదినని మరదలు, మరదల్ని వదినను, ఆ కోడల్ని, ఆ ఇంటికి ఉన్నటువంటి ఆ వ్యక్తిని ఆడపిల్ల అనేటువంటి వస్తువుని అందరూ వాడుకోవడానికి ఇదేమి పండు కాదు. సనాతన ధర్మంలో విలువలు ఉన్నాయి, అటువంటివి నేర్పించండి. తద్వారా అనుకూలంగా ఉంటుంది, సమాజం బాగుపడుతుంది. సరే, ఉపన్యాసం ఎక్కువైపోయింది పాపం, మీకు బోరు కొడుతుంది, ఇలాంటివి మీకు నచ్చవు కదా పాపం. ఆ తర్వాత అయినా సరే మీకు జూన్ తర్వాత ఇటువంటి విద్య, ఉద్యోగ, వ్యాపార నష్టం, లంచగొండలుగా పట్టుబడడం, కళాకారుల క్రీడ ఇబ్బంది, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో అవమానాలు, విద్యా నష్టం ఎక్కువగా ఉంటుంది. చెప్పుడు మాట వినే అవకాశాలు, భార్యాభర్తల మధ్య వ్యతిరేకత, లేనిపోని అపరాధాలు, విద్యా నష్టానికి, అలాగే లంచగొండలుగా పట్టుబడే అవకాశాలు, రాజకీయ నాయకులకి ఇబ్బంది, కళాకారుల క్రీడకు నష్టం, అలాగే వాహన ప్రమాదం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా నష్టాన్ని పొందుకునే అవకాశాలు, ఆరోగ్య భంగం, అనవసరమైనటువంటి డబ్బులు ఖర్చు పెట్టడం, విద్యార్థి విద్యార్థి విద్యా నష్టం, విదేశాలకు వెళ్ళడానికి ఇబ్బందులు ఎక్కువ అవుతాయి. అందుకనే మే లోపల మీరు వెళ్ళిపోండి విదేశాలకి, లేదా అటువంటి పరీక్షలు ముందు రాసేయండి, టికెట్ ముందే బుక్ చేసుకోండి, వీసా అంతా తప్పకుండా మీరు మే లోపలనే పూర్తి చేసుకోండి. తద్వారా మీకు అనుకూలవంతమైనటువంటి శుభయోగాలు ఉంటాయి. వాహన యోగం కూడా మీకు మే లోపలనే ఉంది. మే తర్వాత వాహన ప్రమాదం ఉంది. వ్యాపార పరంగా ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్ పరిశ్రమల్లోనూ జూన్ తర్వాత నష్టాలు ఎక్కువ ఉంటాయి. జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేస్తే మంచిది. మరి దీనికి భగవద్గీత పారాయణం, జన్మ జాతకాన్ని చూపించండి. జన్మజాతకంలో దశాంతర దశలు ఏమిటి, సప్తమాధిపతి ఎలా ఉన్నాడు, పంచమాధిపతి ఎలా ఉన్నాడు, భాగ్యస్థానం ఎలా ఉంది, దాన్ని పరిశీలన చేసుకో, ఈ పరిహారం చేసుకో బాబు, ఈ మంత్రం చదువుకో, ఈ అష్టోత్తరం చదువుకో, మీ చేత కాకపోతే బ్రాహ్మణ చేత జపం చేయించుకో, లేదా ఏది లేకపోతే ధ్యానం చేసుకో అని చెప్పగలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటివి మీరు చూసుకొని share market speculation, commodities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూన్ తర్వాత నష్టము, మే ముందు లాభాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో కాస్త అప్రమత్తంగా ఉంటూ నిరంతరం భగవద్గీత పారాయణం చేస్తూ ఆనంద యోగాన్ని, ఐశ్వర్యాన్ని, సుఖాన్ని, సంతోషాన్ని పొందాలని కోరుకుంటూ ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా మీకు అష్టైశ్వర్య ఆనంద సిద్ధి పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.